పాములంటే భయపడనివారుండరు. పాము పేరు చెబితేనే కొందరు ఆమడ దూరం పరిగెడతారు. అలాంటిది పాము తమ ఇంట్లోనే ప్రత్యక్షమైతే ఇక వాళ్ళ పరిస్థితి చెప్పనే అక్కర్లేదు. ఇటీవల పాములు ఎక్కడ పడితే అక్కడ ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇళ్లల్లో, వాహనాల్లోకి చొరబడుతూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఒక్కోసారి పాము మనుషులపై దాడి చేసి కాటు వేస్తున్న ఘటనలు చూశాం. పాము కాటు వేసేటప్పుడు విషాన్ని ఎలా విడుదల చేస్తుందో ఎప్పుడైనా చూసారా? పాము విషాన్ని విడుదల చేస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఓ ఇంట్లోకి దూరిన పాము అక్కడ రాళ్ల మధ్యలో నుంచి గోడలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. ఆ పామును గమనించిన ఆ ఇంటి యజమాని దాన్ని అక్కడి నుంచి వెళ్లగొట్టేందుకు ప్రయత్నించాడు. రకరకాలుగా బెదిరించాడు. కానీ ఆ పాము అక్కడి నుంచి కదలలేదు. చివరికి ఓ చెప్పు తీసుకుని పాముని కదిలించాడు. అంతే, పాము ఆగ్రహంతో రెచ్చిపోయింది. అతడిపై దాడి చేసింది. చెప్పును కాటేసింది. అలా చెప్పును చాలాసేపు కాటు వేస్తూ విషాన్ని విడుదల చేసింది. అదే కాటు ఆ వ్యక్తి చేతిని వేసి ఉంటే అతని పరిస్థితి ఏమై ఉండేదో అర్థం చేసుకోవచ్చు. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియోని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. వీడియోపై రకరకాలుగా స్పందించారు. ఇంత విషం శరీరంలోకి వెళ్తే పరిస్థితి ఏంటో అంటూ కొందరు, పాములకు మనం హాని చేయకుండా ఉంటే అవి మనకెలాంటి హాని చెయ్యవంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోని దాదాపు నాలుగు లక్షల మంది వీక్షించారు. వేలాది మంది లైక్ చేసి షేర్ చేస్తున్నారు.